బంజారా బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత. బంజారులు లేనిదే, బంజారులు లేనిదే, బంజారులు లేనిదే. జై బంజారా, జై బంజారా. జాగో లంబాడా, మారో నంగారా, మారో నంగారా, మారో నంగారా. బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత. లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేద్దాం. ఈ నెల పంతొమ్మిదిన జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేద్దాం. ఈ నెల పంతొమ్మిదిన జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను. జై బంజారా, జై బంజారా.
చలో హైదరాబాద్, చలో హైదరాబాద్, చలో హైదరాబాద్. లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. జై సేవాలాల్, జై సేవాలాల్, లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. చలో హైదరాబాద్.
ఖబర్దార్ లంబాడీల వ్యతిరేకులారా, ఖబర్దార్ లంబాడీలకు వ్యతిరేకులారా. బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత. విజయవంతం చేద్దాం. ఈ నెల పంతొమ్మిదిన జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేద్దాం. ఈ నెల లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేద్దాం. ఈ నెల పంతొమ్మిదిన జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేద్దాం. ఈ నెల పంతొమ్మిదిన జరిగే హైదరాబాద్ లో లంబాడీల ఆత్మగౌరవ సభను. జై బంజారా, జై బంజారా. ఖబర్దార్ సోయం బాపురావు, స్వయం బాపురావు. ఖబర్దార్ తెల్లం వెంకట్రావు, ఖబర్దార్ తెల్లం వెంకట్రావు, ఖబర్దార్ తెలివిలేని తెల్లం వెంకట్రావు, ఖబర్దార్ తెలివిలేని తెల్లం వెంకట్రావు, ఖబర్దార్ సోయలేని సోయం బాపురావు, ఖబర్దార్ సోయం లేని సోయం బాపురావు. బంజారుల ఐక్యత.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో పంతొమ్మిదవ తారీఖు నాడు లంబాడీల ఆత్మగౌరవ సభ ఇందిరా పార్క్ దగ్గర మన గిరిజన నాయకులందరూ పిలిపించినారు. ఆ సభను, గిరిజనుల లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని చెప్పి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న మా గిరిజన సోదరులందరికీ మేము రెండు చేతులెత్తి మరి వారికి వినతి చేస్తా ఉన్నాం, నమస్కారాలు చేస్తా ఉన్నాం, జై సేవాలాల్ అంటా ఉన్నాం. తప్పకుండా ఈ సభను అందరం కలిసి చైన్ సిస్టంగా ఒకరి ద్వారా ఒకరు, ఇంకెవరో వచ్చి నాకు చెప్తారు చెప్తే పోవాలనే ఆలోచన లేకుండా లంబాడా జాతిలో పుట్టిన ప్రతి బిడ్డ గౌరవపదంగా మన జాతి గౌరవాన్ని, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కొరకు రాబోయే రోజుల్లో ఎస్టీ రిజర్వేషన్ నుంచి తీయకుండా మనం ఐక్యంగా ఉండి పోరాటం చేయవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి తప్పకుండా ఈ సభను మనం అందరం కలిసి విజయవంతం చేయాలి. దీని అందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఏదో పార్టీ కాదు, పార్టీలకు అతీతంగా అందరం కలిసి గొప్పగా తరలి వెళ్ళాలి హైదరాబాద్ అని చెప్పి మా బంజారా సోదరులందరికీ, సోదరి సోదరి మనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ హయాంలో గిరిజనులకు షెడ్యూల్ తెగల షెడ్యూల్ ట్రైబ్ నుంచి షెడ్యూల్ గా ఎస్టీ క్యాస్ట్ లో చేర్చడం జరిగింది. దానికి రాజ్యాంగబద్ధంగా రాష్ట్రపతి ఆమోదం ఉన్నప్పటికీ ఈ రోజు కొందరు కోయా జాతికి చెందిన వాళ్ళు నలభై లక్షల గిరిజనులు ఉంటే దానిలో ఉన్నది మూడు లక్షల మంది వాళ్ళు ఇలా ముప్పై ఏడు లక్షల మంది గిరిజనులను ఎస్టీ జాబితాలకి తీయాలని ఒక కుట్ర పడతా ఉన్నారు, కుతంత్రం చేస్తా ఉన్నారు. దానికి తెల్లం వెంకట్రావు, సోయం బాబురావు మరి వాళ్ళు ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి జాతుల మధ్యలో చిచ్చు పెడతా ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందిస్తలేదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. తప్పకుండా మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి, వారిపై చర్య తీసుకోవాలి. కులంపై చిచ్చులు పెట్టే వ్యక్తులపై చర్య తీసుకోకపోతే మేము మేము కొట్లాడుతా ఉంటే మీరు చూసుకుంటా నవ్వుకుంటా ఆనందం చేస్తారా? దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో లంబాడలను గిరిజన తెగల నుంచి తీసేది ఉంటే ఏ రాజకీయ పార్టీ కూడా పుట్టగతులు ఉండయి అని చెప్పి చెప్తా ఉన్నాం. మేము రాబోయే రోజుల్లో ముప్పై ఏడు వేల ముప్పై ఏడు లక్షల గిరిజన జమా గిరిజన జాతంతా ఏకమై పోరాటం చేస్తాం. మా హక్కులను మేము కాపాడుకుంటాం, మా రిజర్వేషన్ మేము కాపాడుకుంటాం. కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిపై తక్షణమే స్పందించాలని చెప్పి గిరిజన పక్షాలు మేము వేడుకుంటా ఉన్నాము. తప్పకుండా మా సోదరి సోదరి వాళ్ళు, ఉద్యోగస్తులు, మరి కార్మికులు, కర్షకులు అందరూ కలిసి చలో పంతొమ్మిదవ తారీఖు లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు హుస్నాబాద్లో అంబేద్కర్ చౌరస్తా వద్ద అన్ని గిరిజన మా బంజారా సంఘాల ఆధ్వర్యంలో నేడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరగడం నిర్వహించడం జరిగింది. ఈ నెల పంతొమ్మిది నాడు జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చే చేయాలని చెప్పేసి నేడు అన్ని బంజారా ఉపాధ్యాయ మరియు రాజకీయ పార్టీల అతీతంగా మేమందరం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదిన లంబాడీల ఆత్మగౌరవం అంటే మా ఆత్మ గౌరవం మీద దెబ్బతీసే విధంగా సోయం బాపురావు, సోయలేని సోయం బాపురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో మమ్మల్ని ఎస్టీ జాబితాలకి వెళ్ళి తీసేయాలని చెప్పేసి పిటిషన్ వేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మేము వాస్తవంగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల పైచిలుకు మేము జనాభా బంజారాల, అందులో ముప్పై ఏడు ముప్పై ఎనిమిది లక్షల మంది జనాభా కలిగి మేమున్నాం. మమ్మల్ని తీసేసి మూడు పర్సెంట్ టూ పర్సెంట్ కూడా లేని మీరు మమ్మల్ని తీసేయాలని చెప్పేసి మీకు చెప్పే హక్కు ఎక్కడిదని చెప్పేసి ఇలా బంజారా సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. కాబట్టి ఈ నెల పంతొమ్మిదిన జరిగే ఈ లంబాడీల ఆత్మగౌరవ సభకు మన చుట్టూ ప్రాంతాల నుంచి, తండాల నుంచి వేలాదిగా తరలి వెళ్ళాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా బంజారాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై సేవాలాల్. అయితే ఇవాళ కొంతమంది రాజకీయ నేతలు వారి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇవాళ బంజారాల ఆత్మగౌరవం పైన దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఈ జన ఈ లక్షణాలు కలిగిన వ్యక్తుల్ని భారత రాజ్యాంగం ద్వారా ఆ రోజు లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం పొంది చట్టబద్ధంగా మమ్మల్ని ఎస్టీ జాబితాలో కలపడం జరిగినది. కానీ ఈరోజు కాంగ్రెస్లో కొనసాగుతున్న తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు కక్షపూరితంగా మా మీద ఇలాంటి దాడులు చేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం ఇది సమంజసం కాదు. అయితే ఈ దాడిని ఖండించవలసిన అవసరం ఈ బంజారా లోకం పైన, ఈ బంజారా ప్రజలపైన ఉందని తెలియజేస్తూ రేపు పంతొమ్మిదో తారీఖు నాడు హైదరాబాద్ లో జరిగే బంజారా ఆత్మగౌరవ సభకి భారీ ఎత్తున ఈ ప్రాంతం నుంచి ప్రజలంతా తరలి వెళ్లి మన సంఖ్యాబలాన్ని, మన ఐక్యతని చాటి చెప్దామని తెలియజేసుకుంటూ జై బంజారా, జై సేవ.
హుస్నాబాద్లో అంబేద్కర్ చౌరస్తాలో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. చలో బంజారా హైదరాబాద్ అనే కార్యక్రమానికి పార్టీకి అతీతంగా అందరూ కలిసి పనిచేద్దాం. ఇది బంజార్ల ఐక్యత, ఇది బంజార్ల కోసం అందరం కొట్లాడదాం. అదేవిధంగా ఈ రోజు ఏమంటున్నారు అంటే ఆ పార్టీ ఈ పార్టీ అంటున్నారు. ఆ పార్టీ కాదు, పార్టీకి పక్కకు పెట్టండి. మళ్ళీ కుల సంఘం పైన మనం పార్టీకి అతీతంగా అందరం కలిసి పోరాడి చలో హైదరాబాద్కి వెళ్దామని, విజయవంతం చేద్దామని శుక్రవారం నాడు.
చలో హైదరాబాద్ లంబాడీల ఆత్మ గౌరవ సభ ఈ నెల పంతొమ్మిదో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభను మన రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సోదరులందరూ ప్రతి ఒక్కరూ సొంతంగా ఎవరికి వారు ముందుండి వచ్చి ఈ యొక్క తెల్లం వెంకట్రావు స్వయం సోయలేని సోయం బాపురావు ఇద్దరిని మనము నలభై లక్షల మంది ఉంటే వాళ్ళు మూడు లక్షల జనాభా ఉన్న ఈ జాతి చెందిన వాళ్ళు కాబట్టి మనమందరం ఐక్యతగా ఉండి ఈ మన జరిగే ఈ పంతొమ్మిదో తారీఖు నాడు సభను చూసే వాళ్ళు అరే ఈ గిరిజన జోలికి పోతే బిడ్డ మనల్ని బతకనియరు అనే విధంగా వాళ్ళను బుద్ధి చెప్పాలని చెప్పేసి మన ఉన్న నాయకులందరూ గిరిజనులు ప్రతి ఒక్కరు ఎవరి వారు సొంతంగా వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
పంతొమ్మిదిన జరిగే ఇందిరా పార్కు ఇందిరా పార్క్ ద్వారా బంజారుల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరు తండో తండోపాగా తరలి వంచి స్వచ్ఛతంగా మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలంటే, మన సత్తా చాటాలంటే ప్రతి ఒక్కరు తరలి రావాలని ఈ పిలుపునిస్తా ఉన్నాం. దీన్ని అందరూ గమనించి ఉద్యోగాలు, కార్మికులు, కర్షకులు, పార్టీల అతీతంగా, అన్ని పార్టీల అతీతంగా మేధావులందరూ వచ్చి లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తా ఉన్నాం.
హుస్నాబాద్లో మన బంజారులు అదేవిధంగా లంబాడి నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ నెల పంతొమ్మిదవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు పోస్టర్లు రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ప్రతి ఒక్క గూడెం నుంచి, తండాల నుంచి ఉన్నటువంటి గిరిజన సమాజం అంతా కదలి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు వేరే ఒకరి కోసం కాదు, మన హక్కుల కోసం, మన మన పరువును దెబ్బతీసే విధంగా, అదేవిధంగా ఈరోజు ఎస్టీ జాబితా నుండి మనల్ని తొలగించాలని ఒక కుట్ర పన్నినటువంటి తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సోయం బాపురావు చేస్తున్నటువంటి కుట్రలకు మనం ఈరోజు వాళ్ళ కుట్రలను గమనించి మనం దాన్ని ఎదిరించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనం అందరం కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. పంతొమ్మిదో తారీఖు నాడు జరిగేటువంటి సభను అధిక సంఖ్యలో బంజారులందరూ అక్కడ పాల్గొని విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రతి ఒక్కరిపైన ఉన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది ఈరోజు మనం ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా మనం ఇక్కడ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా చాలా మంది ఇక్కడ మన గిరిజన జనాభా కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ మంత్రి కానీ, అక్కడ అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఇది ఒక జాతికి సంబంధించిన విషయం. ఇందులో కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఈరోజు చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు కూడా జోక్యం తీసుకొని దీన్ని ముగింపు చేయాల్సినటువంటి అవసరం మీ పైన కూడా ఉందనే విషయాన్ని నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు కూడా ఈ విషయంలో చొరవ చూపి దీన్ని పులి స్టాప్ పెట్టే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని మీద మీ అభిప్రాయం తెలపాలని చెప్పేసి సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళకు వివరణ కోరడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాజ్యాంగబద్ధంగానే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈరోజు ఈ లంబాడీలు ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. దానికి రాష్ట్రపతి ఆమోదంతో ఈరోజు వాళ్ళు రిజర్వేషన్లు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇదే విషయాన్ని మీరు స్పష్టంగా ఈరోజు సుప్రీంకోర్టుకు అదేవిధంగా మీరు తెలియపరిచి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ యొక్క ఐక్యతను చాటే విధంగా మీరు లంబాడీల పక్షాన ఉన్నవా లేదనేది కూడా మీరు దీని ద్వారానే సమాజానికి మీరు తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరు ఆ విధంగా చర్యలు చేపట్టి ఈరోజు లంబాడీలు అదేవిధంగా ఈ మధ్యలో చిచ్చు పెడుతున్నటువంటి నాయకులను పార్టీల నుండి సస్పెండ్ చేసి ఈ జాతిని ఐకమత్యం కోసం ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం.
హుస్నాబాద్ మండల కేంద్రంలో మన లంబాడీల ఆత్మగౌరవ సభను నిర్వహిస్తున్న పంతొమ్మిదో తారీఖు నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ రోజు పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఏదైతే మన లంబాడీల యొక్క ఆత్మగౌరవాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవరో వచ్చి చేయరు, మన గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఏదైతే పంతొమ్మిదవ తారీఖు జరిగే ఈ సభను మన నియోజకవర్గంలో ఉన్నటువంటి లంబాడీ సోదరులు అందరూ కూడా ఏకమై, అందరూ కూడా ఉద్యోగులు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన గౌరవాన్ని, మన రిజర్వేషన్ ని మనమే కాపాడుకోవాలి. ఎవరో వచ్చి మన కులాన్ని, మన ఆత్మగౌరవాన్ని కాపాడరు. కాబట్టి మనము ఈ రోజు ఏదైతే పంతొమ్మిదో తారీఖు జరిగే శుక్రవారం రోజు నాడు మనము మన రిజర్వేషన్ అంటే లంబాడీలను తీయాలని చెప్పేసి మన రిజర్వేషన్ తీసేయాలని ఏదైతే వాళ్ళు ఆలోచన చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టే విధంగా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఎందుకంటే మనం అందరం కలిసి ఉంటేనే మనకు బలం ఉంటుంది. ఏదో ఇద్దరు ముగ్గురు కాకుండా అందరం కూడా కలిసికట్టుగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మనకు జరిగే అన్యాయాన్ని మనం ఎదిరించి ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ లంబాడీల యొక్క ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని, చలో హైదరాబాద్ అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై.